Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సుజీత్ కాంబినేషన్లో వస్తోన్న OG సినిమాపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఈ సినిమా ట్రైలర్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. అయితే కొద్దిసేపటి క్రితం యూట్యూబ్లో రిలీజ్ అయిన ట్రైలర్తో సినిమా మీద అంచనాలు మరింత పెరిగేలా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తమనిచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాకు ప్రధాన ఆయుధంలా కనిపించింది. సినిమాలోని ప్రతి క్యారెక్టర్ కూడా చాలా పవర్ఫుల్గా మాఫియా బ్యాక్డ్రాప్లో ప్రజెంట్ చేసినట్లుగా కనిపిస్తోంది. ఇక గన్స్, మాఫియా డీల్స్ నేపథ్యంలో సినిమా పవర్ఫుల్ కంటెంట్తో ఉంటుందని దర్శకుడు ఆల్రెడీ మనకి క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఒకప్పుడు ముంబైలో ఊచకోత కోసిన ఓజాస్ గంభీర్ అజ్ఞాతంలోకి వెళ్ళి ఫ్యామిలీతో ఉండటం, ఆ తర్వాత మళ్ళీ అతని కోసం శత్రువులు, మాఫియా సామ్రాజ్యం ఎదురు చూడటం వంటి అంశాలు సినిమా స్పాన్ను తెలియజేస్తున్నాయి. ఇక అలాంటోడు మళ్ళీ ముంబైలోకి అడుగు పెడితే ఎలా ఉంటుంది అనే హుక్ పాయింట్ క్యూరియాసిటీని క్రియేట్ చేస్తోంది. ఇక ముంబై వస్తున్నాను, తలలు జాగ్రత్త అనే డైలాగ్తోనే హీరో క్యారెక్టర్ హై వోల్టేజ్గా ఉండబోతున్నట్లు కూడా మనకు అర్థమవుతోంది. ఇక అతని చేతిలో కత్తి, విలన్స్ను ఊచకోత కోయడం కూడా వేరే లెవెల్లో ఉండబోతోంది అని ఈ 2-3 సన్నివేశాలతోనే క్లారిటీ ఇచ్చేశారు. ఇక ఈ సినిమాలో ముఖ్యంగా విలన్స్ గ్యాంగ్స్ని కూడా చాలా గ్రాండ్గా చూపించినట్లుగా అనిపించింది. బాలీవుడ్ ప్రముఖ నటుడు ఇమ్రాన్ హష్మీ ఇందులో ఒక మెయిన్ విలన్గా కనిపించబోతున్నారు. ఇక అతనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇక సినిమాలో యాక్షన్ ఎలిమెంట్స్ అలాగే బ్యాక్ డ్రాప్ కథ కూడా ప్రధాన ఆయుధంగా మనకి కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ గతంలో చేసిన పంజా కంటే కూడా ఇది ఇంకాస్త హై లెవెల్లో ఉంటుందని కూడా ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ ఇలాంటి సినిమాలు చేయలేదు. దీంతో ఫ్యాన్స్ ఇలాంటి సీన్స్ కోసమే తెగ ఎదురు చూస్తున్నారు. ఇక ట్రైలర్ ద్వారా అయితే సినిమా అంచనాలు స్థాయిని పెంచేలా కనిపిస్తోంది. ఇక సినిమా కంటెంట్ కూడా ఇదే స్థాయికి తగ్గట్టు ఉంటే మాత్రం పవన్ కళ్యాణ్ హిట్ కొట్టినట్టే. మరి చూద్దాం మరో 2 రోజుల్లో రాబోతున్న ఈ చిత్రం ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో.